ఓం నమో వెంకటేశాయ, జై గోమాత. మనం అందరం ఇల్లు కట్టుకున్నా ఆ ఇంట్లో గృహప్రవేశం చేయాలన్నప్పుడు మొదటిగా వచ్చి అడుగు పెట్టేది నడిచే దేవాలయం మన గోమాత. అదే మన ప్రాంతంలో కానీ, మన నివసిస్తున్నటువంటి కాలనీలో కానీ ఎక్కడైనా గుడి కట్టుకుంటే ఆ గుడిని ప్రారంభోత్సవానికి ఆ గుడిలో ఉన్నటువంటి విగ్రహాన్ని దర్శించుకునేది కూడా మొదటిది గోమాత. తర్వాతనే భక్తులను అనుమతిస్తారు ఆ విగ్రహాన్ని దర్శించుకోవడం కోసం. అలా ప్రతి ఒక్క కార్యక్రమానికి గోవుతో సంబంధించినటువంటి ఉత్పత్తులు, పంచగవ్య, ఇవన్నీ కూడా ఖచ్చితంగా ప్రతి హిందువు ప్రతిరోజు వాడతారు. అలాంటిది ఈరోజు ఆ గోమాత కష్టాల్లో ఉంది, చాలా గోసతో ఉన్నది. చిన్న చిన్న దూడలని, తల్లి గర్భంలో ఉన్నటువంటి చిన్న దూడలను కూడా ఏమి చూడకుండా కోసేస్తున్నారు కసాయిలు. ఇదంతా కూడా చట్టవిరుద్ధంగా జరుగుతుందని మనం పదే పదే చెప్తున్నాం. కానీ ఇక్కడ ప్రధాన రాజకీయ పార్టీలు గోరక్షణ కోసం మాట్లాడడం లేదు. గోవుల సంరక్షణ కోసం అసలు ఎటువంటి సహాయ సహకారాలు అందించడం లేదు గోశాలలకి. ఇప్పుడు వరిగడ్డి లేక చాలా గోశాలలు ఇబ్బంది పడుతున్నాయి. ఇలా రక్షించిన గోవులను సంరక్షించడానికి ఒకవైపు పెద్ద టాస్క్, దాన్ని మెయింటైన్ చేయడం, లైవ్ స్టాక్, ఒక పక్కన గోవులను మాత్రం వధించేస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో హిందువులను అందరూ కూడా నేను పదే పదే విజ్ఞప్తి చేస్తున్నా, జూబ్లీహిల్స్లో జరగబోయేటువంటి ఎన్నికల్లో మనం అందరం గోవు ప్రతి కార్యక్రమానికి మొదటి స్థానంలో ఉన్నప్పుడు బ్యాలెట్లో కూడా మనకి భగవంతుడు 11వ సీరియల్ నెంబర్ పైన ఫుట్బాల్ ప్లేయర్ గుర్తిచ్చాడు. ఆ గుర్తుకి మీరు ఓటు వేసి గోవుని ప్రథమ స్థానంలోని కూర్చోబెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. అంటే గోమాతను గెలిపించండి. యుగ తులసి పార్టీని గెలిపిస్తే మీరు గోమాతను గెలిపించినట్టే. గోవు రాంగ్ ప్లేస్లో పార్క్ అయి ఉన్నది, దాన్ని రైట్ ప్లేస్కి తీసుకురావాల్సిన బాధ్యత ప్రతి హిందువుల చేతిలో ఉన్నది. మీరు ఓటు అనే ఒక ఆయుధంతో మీరు ఇది చేసినట్టయితే జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఉన్నటువంటి బీఫ్ షాపులు 24 అవర్స్లో తీపిచ్చేస్తాం. ఒక 6 నెలల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అసలు గోహత్యలు అనేటువంటి పదం వినపడకుండా చేస్తాం. ఇదే ఈ ప్రధాన రాజకీయ పార్టీలను ఉన్నటువంటి అగ్రనాయకులని ఈ మాట చెప్పమని చెప్పండి, ఒక్క నోటి నుంచి కూడా ఈ మాట రాదు. ఇంకొక 6 నెలల బక్రీద్ వస్తున్నది, మీ కళ్ళ ముందే వేల గోవులు, మళ్ళీ అప్పుడు అందరూ షూట్ చేస్తారు, వీడియోలు పెడతారు, అన్న ఈ గల్లీలో బార్కాస్ కాడ ఇక్కడ చూడండి అన్న, చంద్రన్ గుడి ఇక్కడ చూడండి అన్న, ఎట్లుందన్న మన ఆవుల పరిస్థితి అని చెప్తారు. తర్వాత మనం చేయగలిగింది ఏం లేదు. మీరు ఇప్పుడు ఓటుతోని జూబ్లీ హిల్స్లో ఈ ప్రధాన రాజకీయ పార్టీలకి, మూడు పార్టీలకి మీరు గట్టిగా బుద్ధి చెప్తే, నేను నా జీవితం పూర్తిగా గోరక్షణ, గో సంరక్షణ కోసం వెంకటేశ్వర స్వామి పాదాల చెంత అంకితం చేశాను. మీ చేతిలో ఉంది. మీరు ఓటు అటు ఇటు వేస్తే అవమానం నాకు కాదు, అది మీరు గోమాతకు అవమానించినట్టు. గోహత్యలకు పాల్పడుతున్నటువంటి కసాయివానికి మళ్ళొక్కసారి మీరు చేతికి కత్తి అందించిన వాళ్ళు అవుతారు. అందుకోసమే మూడు పార్టీలో ఉన్నటువంటి హిందువులు ముక్కోటి దేవతలు కొలువైన గోమాత కోసం ఓటేయండి. సీరియల్ నెంబర్ 11, ఫుట్బాల్ ప్లేయర్ గుర్తు. జై గోమాత, ఓం నమో వెంకటేశాయ.